అందరికీ నమస్కారం, నేను మీ Jinitha. Welcome to Sasi T V. ఇరవై ఆరో తేదీన బాచుపల్లిలో దారుణం చోటు చేసుకుంది. సో మళ్ళీ ఇంకోసారి ఒక వైఫ్ ఒక హస్బెండ్ని చంపడానికి అయితే ప్రయత్నించింది, మర్డర్కి ప్లాన్ చేసింది అనమాట. సో వాళ్ళిద్దరి మధ్య కొన్ని డేస్ నుంచి మనస్పార్థాలు ఉన్నాయని చెప్పేసి అయితే మనకి కొన్ని మీడియా ఛానల్స్లో అయితే చెప్పడం జరుగుతుంది. సో ఏమైంది అని అంటే, రామ్దాస్ అనే వ్యక్తి, వాళ్ళ వైఫ్ పేరు జ్యోతి అనమాట. వాళ్ళు టూ థౌజండ్ నైన్లో అయితే మ్యారేజ్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరికీ ఒక త్రీ ఇయర్స్ నుంచి సరిగ్గా పట్టం లేదు, గొడవలు అవుతున్నాయి కంటిన్యూస్గా. సో ఆ గొడవల కారణంతో వాళ్ళు ఏం చేశారంటే కొన్ని డేస్ సెపరేట్గా ఉందామని ఫిక్స్ అయ్యారు. సెపరేట్గా ఉన్న తర్వాత కూడా ఇంకా గొడవలు పెరిగిపోయాయి. సో ఇంకా అవ్వదు ఇలా అని చెప్పేసి ఎవరైనా సంసారం బాగుపడాలని చూస్తారు కదా. సో ఆ క్రమంలో ఏం చేశారంటే మీ పెద్దలందరూ వచ్చి వాళ్ళింటి సైడ్ వాళ్ళు వీళ్ళింటి సైడ్ వాళ్ళు వచ్చి సర్లే ఒకసారి వీళ్ళిద్దరిని కలుపుదాము, వీళ్ళిద్దరు కలిసి ఉండేలా ప్రయత్నిద్దామని చెప్పి పెద్దలందరూ వచ్చి మాట్లాడి వీళ్ళిద్దరు కాన్వర్జేషన్ అంతా కూడా వినేసి నచ్చ చెప్పేసి వీళ్ళిద్దరిని కలిపి ఉంచడానికి అయితే ట్రై చేశారు. చేసిన తర్వాత కూడా ఇంకా త్రీ ఇయర్స్ నుంచి కలిసి లేని ఇద్దరు ఇప్పుడు కలిసి ఉండాలని ఎలా అనుకున్నారు? ప్రజెంట్ జనరేషన్ ఎలా ఉందో మనందరం చూడట్లేదా? సోషల్ మీడియాలో ఇన్ని వార్తలు వస్తున్నాయి, అయినా కూడా అంత గుడ్డిగా నమ్మి ఎలా వదిలేస్తాం మనం? ఈమె ఏం చేసింది, ఒక నలుగురిని పెట్టి మరి వాళ్ళ హస్బెండ్ని చంపించాలని అయితే పెద్ద ప్లాన్ వేసుకుందనమాట. ట్వంటీ సిక్స్త్ రోజు ఫోన్ చేసి తను వర్క్ చేసే దగ్గరికి రమ్మని చెప్పింది. సో ఎక్కడైతే తిను షాప్ దగ్గర పని చేస్తాడో అక్కడ తనకు ఫోన్ లేకపోవడం వల్ల, రామ్దాస్ అనే వ్యక్తికి ఫోన్ లేకపోవడం వల్ల వేరే పక్కనున్న వాళ్ళకైతే తను కాల్ చేసింది. కాల్ చేసి రమ్మని చెప్పింది. రమ్మని చెప్పిన తర్వాత తిను వెళ్ళేసరికి రోడ్డు పైననే నలుగురు అబ్బాయిలు బియర్ బాటిల్స్తో కొట్టి కొట్టి తల అంతా పగల కొట్టేశారు. సో మర్డర్కి ప్లాన్ చేసుకున్నారనమాట. సో తనని చంపేద్దాం అనుకున్నారు. తనకి ఫుల్ బ్లీడింగ్ అయిపోయి తలంతా పగిలిపోయి రక్తం కారుతూ తను కింద పడిపోవడం జరిగింది. కింద పడిపోయాడు అనుకుని చెప్పేసి అక్కడే రోడ్డు పైన వదిలేసైతే ఆ నలుగురు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అర్ధరాత్రి అర్లీ మార్నింగ్ ఇతను రామ్దాస్ అనే వ్యక్తి అయితే వెళ్ళి బాచుపల్లిలో అయితే కారుతున్న బ్లడ్తో బాచుపల్లిలో వెళ్ళేసి ఆ కేసు అయితే పెట్టడం జరిగింది వాళ్ళ భార్య పైన. సో తను క్లారిటీగా ఏం చెప్తున్నాడంటే నా భార్యనే చేయించింది అని అయితే తను క్లారిటీగా చెప్తున్నాడు. సో ఇప్పుడు ఇష్యూస్ చూస్తూనే ఉన్నాం చూస్తూనే ఉన్నాం లవర్ అనో ఇంకేదనో ఇంకేదనో. సో మళ్ళీ అగైన్ ఇంకొక న్యూస్ అలాగే వచ్చింది. సో ఏంటనంటే సేమ్ అండర్స్టాండింగ్ ప్రాబ్లం, గొడవలు అవుతున్నాయి. సో నిజంగా ఇద్దరు వద్దు అనుకుని డిసైడ్ అయినప్పుడు వాళ్ళు విడిపోవడమే బెటర్. ఇలా ప్రాణాలు పోయే కంటే వాళ్ళు విడిపోవడమే బెటర్ కదా. మరి దీనికి సంబంధించి నిజంగా కూడా ఆడవాళ్ళందరూ ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి వీళ్ళపైన ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. గవర్నమెంట్ నిజంగా దీనిపైన స్పందించాలి. ఇప్పటివరకు అయితే గవర్నమెంట్ ఏమీ స్పందించట్లేదు, ఏం లేదు. సో వాళ్ళకి జైలు శిక్ష, ఉరి శిక్ష వేయాలి, లేదా ఏదో ఒక రకంగా అయితే చేయాలి. ఇప్పుడు అబ్బాయి అతను రామ్దాస్ అనే వ్యక్తి బతికాడు, కానీ తనకి సేఫ్టీ ఎక్కడుంది? మళ్ళీ ఆ వైఫ్తో ఉంటే ఇంకా ఏదైనా చేస్తుంది, ఈసారి పక్కా చంపపిస్తుంది కదా. సో అందుకని ఖచ్చితంగా చర్యలు తీసుకోండి. నిజంగా ఇలా కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. దీనికి సంబంధించి ఏదైనా కరెక్ట్ చర్యలు తీసుకొని గవర్నమెంట్ కూడా ముందుకు రావాలి. ఖచ్చితంగా ఇవన్నీ ఆగాలని చెప్పేసి అయితే మనం కోరుకుందాం. సో మీరేమనుకుంటున్నారు? ఎంత పర్సంటేజ్ ఇప్పటివరకు అబ్బాయిలు అమ్మాయిలను చంపారు, అమ్మాయిలు అబ్బాయిలను చంపారు అని చెప్పేసి అయితే మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.